సార్ నమస్కారం కిరణ్ గారు.
నమస్తే సార్.
సార్, టిడిపి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు ఏదో ఒకటి ఆరోపణలు వస్తుంటాయి ఆయన మీద. ఆయన మొట్టమొదటి అది రకమైన వార్తల్లో ఉంటుంటారు అన్నమాట. ఆయన వెళ్ళి పెద్దిరెడ్డి శ్రీనివాస్ ఆయన కలుసుకున్నారు రామచంద్రారెడ్డి గారిని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఎయిర్పోర్ట్లో అక్కడ అంటున్నారు. ఇది ఎలా చూద్దాం అంటారు ఇది?
సార్, సహజంగా ఎయిర్పోర్ట్లో ఎదురు పడితే మాట్లాడుకోవటంలో తప్పులేదు. గతంలో అమర్నాథ్ రెడ్డి లాంటి వాళ్లకు పవన్ కళ్యాణ్ గారు ఎయిర్పోర్ట్లో కనపడ్డప్పుడు అదంత పెద్ద రచ్చయింది మీకు తెలుసు.
<laughs>
ఫోటో తీసుకున్నాను, నాతోనే పవన్ కళ్యాణ్ ఫోటో తీసుకున్నాడు అని అభాస్ పాలయ్యాడు ఆయన, అమర్నాథ్ రెడ్డి.
అవును.
అలాగే ఎయిర్పోర్ట్లలో అధికార ప్రతిపక్ష నాయకులు ఒకళ్ళకొకళ్ళు కనపడడం సహజంగా జరిగే పరిణామం. మరొకటి, సిద్ధాంతపరంగా పోరాడుతున్నారే కానీ వాళ్ళు వీళ్ళు ఒకళ్ళకొకళ్ళు అంటరాని వాళ్ళైతే కాదు కదా.
అవునండి. అవునండి.
సో ఆ రకమైన కోణంలో కూడా మనం చూడాలి. రాజశేఖర రెడ్డి గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో కలిసినప్పుడు సహజంగా మాట్లాడుకుంటారుగా, స్నేహితులే కదా అప్పట్లో వాళ్ళు, మొదటి నుంచి స్నేహితులే కదా, మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్నంత మాత్రాన ఈయన ఆ పార్టీలోకి వెళుతున్నట్టు ఆయన ఈ పార్టీలోకి వెళుతున్నట్టు మనం భావించకూడదు కదా.
అవును.
వ్యక్తిగత స్నేహాలు వేరు, రాజకీయాలు వేరు, రాష్ట్ర ప్రయోజనాలు వేరు, వేరువేరుగానే చూడాలి ఇవన్నీ కూడా. అయితే ఏకాంతంగా ఒక 5-10 నిమిషాలు చర్చలు జరిపారంటే అనేక అనుమానాలకు తావిస్తుంది. వేరే నాయకుడు వెళ్ళి కలిసి ఉంటే బహుశా ఇంత చర్చ జరిగేది కాదేమో. కొలికపూడి శ్రీనివాసరావు కలిశారు కాబట్టి ఇంత చర్చ జరుగుతుందని నేను అనుకుంటున్నాను. అంటే ఎందుకు ఒక దళిత ఎమ్మెల్యే ఆయన కలవకూడదా అని అంటే ఆ కోణంలో నేను చెప్పట్లేదు. కొలికపూడి శ్రీనివాసరావు మీరు అన్నట్టు ఎప్పుడు అటెన్షన్ సీకర్, ఆయన ఎప్పుడు ఏదో ఒక అంశంలో ఫోకస్ అయ్యి మీడియా ఫోకస్ని గ్రాప్ చేసే వ్యక్తి. నిజంగా చెప్పాలంటే కొలికపూడి శ్రీనివాసరావు గారు చేసిన రచ్చకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడో సస్పెండ్ చేసి ఉండాలి. కానీ తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేయలే. ఒక దళిత ఎమ్మెల్యే మనం పోగొట్టుకోకూడదు, ఆయన్ని మనం మనతో పాటు ఉంచుకోవాలని నచ్చ చెప్పి అలా చెప్పి ఇలా చెప్పి మొత్తం మీద ఆయన కొనసాగిస్తున్నారు. సో ఆయన కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన ఎక్కడున్నాడు, ఆయన ఎక్కడ తీసుకొచ్చి పెట్టింది తెలుగుదేశం పార్టీ, ఎలాంటి అవకాశాలు ఇచ్చింది, ఇవన్నీ అర్థం చేసుకోవాలి. అలా కాకుండా ఇవాళ ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో ఏకాంతంగా ఒక పావు గంట అరగంట చర్చలు జరిపారు, అందరినీ బయటికి పంపారు అంటే గనక ఖచ్చితంగా అనుమానాలు వచ్చే అవకాశం. ఫేర్గా 10 మంది ముందు మాట్లాడుకొని అది మర్యాదపూర్వక కలయితే ఎవరికి ఇబ్బంది లేదు సార్.
అవునండి.
రహస్య భేటీ, రహస్య మంత్రాలు అనుకోండి, కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏమైనా పార్టీ మారతాడా అనే చర్చ వస్తుంది కదా సహజంగా.
అవును.
పైగా ఇవాళ వైఎస్ఆర్సీపీకి నాయకులు అవసరం ఉంది, కొలికపూడి లాంటి వాళ్ళ అవసరం ఉంది, గట్టిగా మాట్లాడగలిగి ఏదైనా మాట్లాడగలిగిన నాయకులు అవసరం. కాబట్టి వైసీపీ లాంటి ఉచ్చులాగే అవకాశం కూడా ఉంది. అలాగే కొలికపూడికి తెలుగుదేశం పార్టీతో సంబంధాలు అంతంత మాత్రంగా ఉన్నాయి కాబట్టి ఈ ఆరోపణలు వస్తున్నాయి నేను అనుకుంటున్నాను. సహజంగా అయితే కనుక మనం ఎయిర్పోర్ట్లో కలిసినా ఇంకో చోట కలిసినా మర్యాద పరుగు భేటీగానే తీసుకోవాలి తప్ప దాన్ని మరో కోణంలో చూడకూడదు. ఈయన నేపథ్యం కావచ్చు, ప్రస్తుతం వైసీపీ అవసరం కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత ఏకాంతంగా చర్చలు జరపడం చూసిన తర్వాత ఖచ్చితంగా డౌట్ వస్తుంది. మరి పార్టీ అధిష్టానం ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది ఏంటనేది చూడాలి. అదే కనుక జనసేన పార్టీ నుంచి ఈ పార్టీ సస్పెండే చేసేవాళ్ళు. కానీ ఈయన మరి ఏ సందర్భంలో కలిశారు ఏంటని వివరణ తీసుకుంటారు కదా, ఆ వివరణ తీసుకున్నాకే ఆ తర్వాత దీని మీద చర్యలు ఉంటాయని నేను అనుకుంటున్నాను.
అంటే కిరణ్ గారు, ఎందుకు ఇంత ప్రాముఖ్యత వచ్చిందంటే ఒకవేళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారును ఈ కొలికపూడి కలుసుకుని ఏమో అవ్వకపోను, వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు ఇప్పుడు. అది అందుకు ఏదన్నా అనేసి అందువల్ల మాట ప్రాముఖ్యత వచ్చింది. వీళ్ళ అబ్బాయి పెద్దిరెడ్డి రామచంద్ర గారి అబ్బాయి మిథున్ రెడ్డి గారు జైల్లో ఉండగా ఈయన వెళ్ళి ఎలా కలుసుకున్నాడు రహస్యంగా అనేసి అదొక ఇదనమాట టాపిక్. లేకపోతే ఇంత రచ్చ అవ్వకపోను.
అవును, అంటే ఈయన కలిసినంత మాత్రాన్ని ఈయన చేయగలిగింది ఏముంటుంది చెప్పండి. వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేసింది బయట పీయగలిగిన శక్తిమంతుడైనా కాదు కదా. పోనీ వేరే జెండా ఎగరేసి ఏమన్నా ఒక 10 మందిని లాగగలిగిన శక్తిమంతుడా? కాదు. సో కాబట్టి అది నేను అనుకోవడం యాదృచ్ఛికంగా జరిగి ఉండొచ్చు. ఆ యాదృచ్ఛికంగా జరిగిన దాన్ని ఒకవేళ వాళ్ళు అరగంట పాటు మీటింగ్ అట్లా మలిచి ఉంటే కనుక ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎంక్వైరీ చేస్తుంది, దాని మీద చర్య అయితే తీసుకుంటుంది.
ఇదండి కిరణ్ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.